ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కన్యారాశి వారికి నా హృదయపూర్వక వందనాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. ఈ రోజు కన్యారాశి వారికి సంబంధించిన రాశిఫలం ఎలా ఉండబోతుందో చూద్దాం. అలాగే వారికి ఈ రోజు ఎలా ఉండబోతుందో, అలాగే వారి ఆరోగ్యం, వారి రాశిఫలం గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. నేటి మంచి మాటతో ప్రారంభిద్దాం. మన జీవితం అనేది మనం ఇష్టపడిన పాటలు మాత్రమే పెట్టుకునే ఒక పెన్ డ్రైవ్ లాంటిది కాదు. ఇది ఒక రేడియో లాంటిది. ఎందుకంటే రేడియోలో ఎప్పుడు ఏ పాట వస్తుందో మనకు తెలియదు కదా. అలాగే జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు ముందే తెలియదు. కాబట్టి ప్రతి క్షణాన్ని ఆస్వాదించడం చాలా ముఖ్యం. మీరు మీ లక్ష్యాలని చేరుకోవాలనుకుంటే ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడినా లేదా నిందించినా భయపడకండి. మీ లక్ష్యం నెరవేరిన వెంటనే మిమ్మల్ని నిందించిన వాళ్ళ అభిప్రాయం తప్పకుండా మారుతుంది. వారు మీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. మీరు ఒంటరిగా ఉన్నారని ఎప్పుడు అనుకోవద్దు. బదులుగా మీరు ఒకరే ఒక శక్తి అని, మీరే చాలా గొప్పవారని నమ్మండి. మీలోని బలాన్ని గుర్తించండి. ఎందుకంటే మీ సొంత సామర్థ్యం మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది కాబట్టి. మీరు ధనవంతులు అయితే మీ ధనం గురించి లేదా మీ గొప్పతనం గురించి ఎప్పుడు ఎవరితోనూ మాట్లాడకండి. ఎందుకంటే మీరు సంతోషంగా ఉంటే ఆ సంతోషాన్ని నిజంగా కోరుకునేవారు ఈ ప్రపంచంలో మీ తల్లిదండ్రులు తప్ప ఇంకెవ్వరూ ఉండరు. వారు మాత్రమే మీ శ్రేయస్సును నిజంగా కోరుకుంటారు. మిగిలిన వారంతా కేవలం మాటలకే పరిమితమవుతారు. మరియు కన్యారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ రోజు మీరు కొంచెం దేవుని గురించి, మనసు ప్రశాంతత గురించి ఆలోచిస్తూ ఉంటారు. బహుశా బయటి ప్రపంచంలో జరిగే విషయాల వల్ల మీరు కొంచెం అలసిపోయినట్లు లేదా ఓడిపోయినట్లు అనిపించవచ్చు. మీ మనసుకు శాంతి కలిగించుకోవడానికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. మీ చుట్టూ ఉన్న గొడవల నుండి లేదా సమస్యల నుండి కొంత సమయం దూరంగా ఉండండి. ఈ రోజు మీకు చాలా మంచిది మరియు ఇది తెలివైన నిర్ణయం అవుతుంది. ఈ విరామం మీకు మానసిక ప్రశాంతతను అందిస్తుంది. కొత్త శక్తితో తిరిగి రావడానికి ఇది సహాయపడుతుంది. మీ తల్లిదండ్రులతో లేదా మీకు సలహాలు ఇచ్చే గురువుతో కలిసి ఒక ప్రయాణం చేసే అవకాశం ఉంది. మీ మనసులో ఏముందో, మీ ఆలోచనలు ఏమిటో మీరు స్వయంగా పరిశీలించుకోండి. మీ ప్రయాణం మీకు కొత్త దృక్పథాన్ని అందిస్తుంది. ఈ రోజు అపాయం నిండినా లేదా సాహసం చేసే పనులకు, అనగా అపాయకరమైన పనులకు దూరంగా ఉండండి. ఉదాహరణకు జోదం లేదా బెట్టింగ్ లాంటివి మీకు సమస్యలన్నీ తెస్తాయి. అనవసరమైన నష్టాలను నివారించడానికి జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంత సంపాదిస్తున్నారో దానికి తగ్గట్టే ఖర్చు చేయండి. ఇలా చేయడం వల్ల మీరు పెద్ద ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. మీ ఆర్థిక పరిస్థితిని జాగ్రత్తగా చూసుకోవడం మీకు చాలా ఉపకరిస్తుంది.
మీ భవిష్యత్తుకు ఇది ఒక బలమైన పునాది వేస్తుంది. నమ్మకాన్ని అనగా విశ్వాసాన్ని సంపాదించడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. దానికి పోగొట్టుకోవడానికి కేవలం ఒక క్షణమైతే చాలు కదా. కానీ ఆ నమ్మకాన్ని తిరిగి పొందడానికి మాత్రం జీవితకాలం పడుతుంది. కాబట్టి మీరు ఇచ్చే మరియు పొందే నమ్మకాన్ని ఎల్లప్పుడూ గౌరవించండి. ఈ రోజు మీరు రోజంతా కొద్దిగా భావోద్వేగంతో ఉంటారు. మీరు ఏ పని చేసినా దాన్ని పూర్తి మనసుతో చేస్తారు. అందుకే మీకు తప్పకుండా విజయం లభిస్తుంది. మీ హృదయపూర్వక ప్రయత్నాలను తగిన ఫలితాలు లభిస్తాయి. మీరు కొంతకాలంగా ఒక ముఖ్యమైన పనిని వాయిదా వేస్తున్నారు. కానీ ఈ రోజు ఆ పనికి మొదట ప్రాధాన్యత ఇచ్చి పరిష్కరించడానికి చాలా మంచి రోజు. ఇది మీకు పెద్ద ఉపశమనాన్ని ఇస్తుంది. ఈ పనిని పూర్తి చేయడం వల్ల మీపై ఉన్న భారం తగ్గుతుంది. మరియు మీ ఉద్యోగం మరియు వ్యాపారం. ఈ రోజు మీరు కొత్తగా ఆలోచించి చేసే పనులు చేయడం వల్ల మంచి పేరును సంపాదించుకుంటారు. మీ నైపుణ్యాలు ప్రశంసించబడతాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. కొందరు కొత్త వ్యక్తులతో మీ పరిచయాలు పెరుగుతాయి. మీ ఉద్యోగం లేదా వ్యాపారంలో మీకు మంచి లాభాలు కూడా వస్తాయి. ఈ కొత్త సంబంధాలు మీకు భవిష్యత్తులో కూడా ఉపయోగపడతాయి. కుటుంబంలో అందరూ ఒకటిగా కలిసి ఉంటారు. కుటుంబ సభ్యుల మద్దతు మీకు బలం చేకూరుస్తుంది. మీ వ్యక్తిగత జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు ఏదైనా పని చేసే ముందు దానికోసం ఎంత ఖర్చు అవుతుందో ఒక బడ్జెట్ వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అనవసర ఖర్చులు తగ్గుతాయి. మీ ఆర్థిక ప్రణాళికలు విజయవంతం అవుతాయి. మీ పిల్లలను కొత్త కోర్సులో చేర్చవచ్చు. వారి భవిష్యత్తు కోసం తీసుకునే ఈ నిర్ణయాలు వారికి మంచి అవకాశాలు తెస్తాయి. వారి చదువుకు మీరు ఇచ్చే మద్దతు వారికి ప్రోత్సాహాన్నిస్తుంది. బ్యాంకింగ్ రంగాలలో పనిచేసే వారికి ఏదైనా మంచి పథకం గురించి ఈ రోజు తెలుస్తుంది. ఇది వారికి లేదా వారి క్లయింట్లకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమాచారాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ఎవరికైనా ఇచ్చిన మాటను సరైన సమయంలో నిలబెట్టుకోవాలి. మీ మాట నిలబెట్టుకోవడం వల్ల మీపై నమ్మకం పెరుగుతుంది. ఇది మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. మీ ఉద్యోగం లేదా వ్యాపారంలో భావోద్వేగ తెలివితేటలు చాలా ఉపయోగపడతాయి. ఇది మీకు సహోద్యోగులతో లేదా క్లయింట్లతో మంచి సంబంధాలు పెంచుకోవడానికి సహాయపడుతుంది. ఇతరులతో సులభంగా కలిసిపోవడానికి ఇది దోహదపడుతుంది. సమాచారాన్ని సరిగ్గా అర్థం చేసుకోండి మరియు మీ ఆలోచనలను, భావాలను సరిగ్గా సమన్వయం చేసుకోండి. మీరు జాగ్రత్తగా వ్యవహరించడం వల్ల చాలా ప్రగతి లభిస్తుంది. మీ తెలివితేటలను ఉపయోగించుకొని ముందుకు సాగండి. ఎవరైనా మిమ్మల్ని దోషాలు ఎత్తి ఎవరైనా మిమ్మల్ని విమర్శిస్తే అది మీకు మెరుగుపరుచుకోవడానికి సహాయపడేదిగా ఉంటుంది. కాబట్టి మీ పనిలో మరియు చదువులో మీ తెలివిని ఉపయోగించుకోండి. వారి విమర్శలను సానుకూలంగా తీసుకోండి. మీ కెరియర్లో మరియు మానసిక స్థితిలో వచ్చే మార్పులు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. ఈ రోజు సమస్యలను అవకాశాలుగా మార్చుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి సవాలులో ఒక అవకాశాన్ని చూడండి. ఉన్నత చదువులు లేదా కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం మీకు మంచి అవకాశాలు తెస్తుంది. మీ జ్ఞానాన్ని పెంచుకోవడం భవిష్యత్తుకు చాలా ముఖ్యం. ఇది మీ వృత్తిని కొత్త మార్గాలను చూపుతుంది. మీరు ఏది చేసినా దాన్ని మీ హృదయంతో మరియు మీ మెదడుతో ఆలోచించి చేయండి. ఇదే ఈ రోజు మీరు గుర్తుంచుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయం. మీ సంపూర్ణ శ్రద్ధ మీకు విజయాన్ని తెస్తుంది. ఈ రోజు మీ డబ్బు మరియు ఆస్తి మీ గురించి ఇతరులు ఎలా అభిప్రాయపడుతున్నారో నిర్ణయిస్తాయి. ఆర్థిక విషయాలలో తెలివైన నిర్ణయాలు తీసుకోండి. మీ సంపద మీ గౌరవాన్ని పెంచుతుంది. డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి మరియు మీ సహోద్యోగులతో కలవడానికి ఇది సరైన సమయం. ఈ రోజు డబ్బు సంపాదించడానికి సహాయపడే అన్ని ప్రయత్నాలను మీరు చేయాలి. మీ ఆర్థిక స్థిరత్వం కోసం కృషి చేయండి. మీ నైపుణ్యాలు మరియు మీ వ్యాపారాన్ని లేదా కంపెనీని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లగలరు. మీ సామర్థ్యాలపై నమ్మకం ఉంచండి. మీరు గొప్ప విజయాలు సాధించగలరు. వ్యాపారానికి సంబంధించిన అన్ని పనులపై మీరు శ్రద్ధ పెట్టడం, వాటిపై మీ పూర్తి దృష్టి ఉంచడం చాలా ముఖ్యం. చిన్న వివరాలను కూడా గమనించండి. ఇది మీకు అనవసర నష్టాలను నివారిస్తుంది. కొంతమంది అసూయతో మీకు ఇబ్బందులు సృష్టించవచ్చు. వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. వారి మాటలను పట్టించుకోకండి. మీ పనిపై దృష్టి పెట్టండి. ఉద్యోగం చేసేవారికి బదిలీ లేదా ప్రమోషన్ గురించి మంచి వార్త తెలియవచ్చు. ఇది వారికి ఉపశమనం ఇస్తుంది. ఈ మార్పులు మీకు కొత్త అవకాశాలను తెస్తాయి. మీరు వాటిని స్వాగతించండి. మీరు కూడబెట్టిన ఆస్తిలో కాస్త నష్టం ఉండవచ్చు. ఆర్థిక విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నష్టాలను తగ్గించుకోవడానికి ముందుగానే ప్రణాళికలు వేసుకోండి. కుటుంబ సభ్యులు కొన్ని సమస్యలు సృష్టించవచ్చు. వారితో ఓపికగా వ్యవహరించండి. ఇంట్లో ప్రశాంతతను కాపాడుకోవడానికి ప్రయత్నించండి. చట్టపరమైన విషయాలు గందరగోళంగా మారతాయి. వాటిని పరిష్కరించుకోవడానికి పెద్దల సలహాను తీసుకోండి. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. పనిచేసే చోట మీకు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. మీ సామర్థ్యంతో వాటిని అధిగమించగలరు. మరియు మధ్యాహ్నం మీ ఆదాయం పెరుగుతుంది మరియు పనులు సమయానికి పూర్తవుతాయి. ఇది మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. అలాగే మరి సాయంత్రం మీరు అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరిని సులభంగా నమ్మకండి. వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మీ భద్రతకు ప్రాధాన్యత ఇవ్వండి. మీ ప్రేమ జీవితం. ఎవరైతే ప్రేమలో ఉన్నారో వారు ఈరోజు తమ ప్రేమను వ్యక్తం చేయవచ్చు. మీ మనసులోని మాటను చెప్పడానికి ఇది మంచి సమయం. మీ భావాలను పంచుకోవడం వల్ల బంధం బలపడుతుంది. ఈ రోజు మీకు సుఖ సౌకర్యాలు పెరుగుతాయి. వాహనాలు మరియు ఇతర సుఖాలు మీకు లభిస్తాయి. మీ జీవితం మరింత సౌకర్యవంతంగా మారుతుంది. కుటుంబంలో జరుగుతున్న సమస్యలను బయటి వ్యక్తికి చెప్పకండి. లేకపోతే వారు దానిని దుర్వినియోగం చేసుకోవచ్చు. కుటుంబ విషయాలలో గోప్యంగా ఉంచడం చాలా ముఖ్యం.
ఇది మీ ఇంటి గౌరవాన్ని కాపాడుతుంది. ఇంటి పెద్దలతో మాట్లాడి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలని మీ నక్షత్రాలు చెప్తున్నాయి. వారి అనుభవం మీకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. వారి సలహాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ రోజు మీ ప్రేమ భాగస్వామి నుండి మీకు బహుమతి లభించవచ్చు. ఇది మీ బంధంలో మరింత ఆనందాన్ని నింపుతుంది. ఈ బహుమతి మీపై వారి ప్రేమను సూచిస్తుంది. ఈ రోజు మీకు పిల్లల నుండి సంతోషం కలుగుతుంది. వారు చేసే పనులు మీకు ఆనందాన్నిస్తాయి. వారి ప్రగతి మీకు గర్వకారణంగా ఉంటుంది. మీ పెద్ద కోరిక ఒకటి ఈ రోజు నెరవేరుతుంది. మరియు చదువులో కూడా మీరు బాగా రాణిస్తారు. మీ కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుంది. ఇది మీకు గొప్ప సంతృప్తినిస్తుంది. కుటుంబ వాతావరణం సంతోషంగా ఉంటుంది. ఇంట్లో అందరూ ప్రేమగా కలిసి ఉంటారు. ఇది మీకు మానసిక శాంతిని ఇస్తుంది. పెళ్లి కాని వారికి మంచి సంబంధం రావచ్చు. ఎక్కువ ఆలోచించకుండా ముందుకు వెళ్ళండి. మీ జీవిత భాగస్వామిని ఎంచుకోవడానికి ఇది సరైన సమయం. మీ భవిష్యత్తుకు శుభసూచకం. ఈ రోజు మీ భాగస్వామితో ప్రయాణం చేయాలని కోరుకుంటారు. దీనికోసం మీరు ఇద్దరు చాలా కాలంగా ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ ప్రయాణం మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. మధురమైన జ్ఞాపకాలు సృష్టిస్తుంది. ఎవరితోనైనా ప్రేమలో ఉండడం మీకు అంత సంతోషంగా లేదని మీకు ఎక్కడో ఒక చోట అనిపించడం ప్రారంభమయ్యింది. మీ మనసులో ఏదో వెలితిగా అనిపించవచ్చు. ఈ భావనను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అయినప్పటికీ మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి రాబోతున్నాడు. అతను మళ్ళీ వేరేలా ఆలోచించేలా చేస్తాడు. ఈ కొత్త పరిచయం మీ జీవితంలో ఒక కొత్త మలుపును తెస్తుంది. ఆ వ్యక్తి మీ దృక్పథాన్ని మార్చగలరు. నిరాశ పడకండి. ఓపికకు ఫలితం తీయగా ఉంటుంది. మరియు ఓపికగా ఉండడం వల్ల మీకు కూడా తీయని ఫలితం తప్పకుండా లభిస్తుంది. మంచి సమయం కోసం వేచి ఉండండి. అది తప్పకుండా వస్తుంది. మీ ఆరోగ్యం, మీ గుండె, రక్తపోటు, మైగ్రేన్ లేదా నరాలకు సంబంధించిన సమస్యలు ఎక్కువ కావచ్చు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఏ చిన్న లక్ష్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఇన్ఫెక్షన్లు రాకుండా జాగ్రత్త వహించండి. పరిశుభ్రత పాటించండి. మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా అసాధారణమైన లక్షణం కనిపిస్తే దానిని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ను సంప్రదించండి. సకాలంలో చికిత్స పొందడం చాలా ముఖ్యం. మీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. యోగా మరియు ధ్యానం చేయడం ద్వారా మీ మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. ఇది మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ఇవి సహాయపడతాయి. మరియు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: తొందరపడి ఎవరితోనూ గొడవలకు దిగకండి. సమస్యలకు దారితీస్తుంది. మీ మాటలను ఆలోచించి మాట్లాడండి. తొందరపడి ఎవరికి ఎటువంటి వాగ్దానాలు ఇవ్వకండి. మీరు నిలబెట్టుకోలేని మాటలు ఇవ్వకుండా ఉండండి. మీ మాట మీద నిలబడండి. మీ భావోద్వేగాలకు తీసుకునే నిర్ణయాలు తప్పుగా ఉండవచ్చు అని గుర్తుంచుకోండి.
ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. మీ పిల్లల చదువు లేదా కెరియర్కు సంబంధించిన పనులలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. బడ్జెట్ వేసుకొని ఖర్చులు చేయండి. అనవసర వ్యాయాన్ని నివారించండి. ఏదైనా పాత చెడు విషయం గుర్తుకు వచ్చి మీ మనసు కొంచెం విచారం ఉండవచ్చు. ఆ ఆలోచన నుండి బయటపడడానికి ప్రయత్నించండి. సానుకూలకంగా ఉండండి. నేటి పరిహారం: మీరు పేదలకు దాన ధర్మాలు చేయవచ్చు. ఇది మీకు చాలా మంచి చేస్తుంది. ఇతరులకు సహాయం చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. మీ జీవితంలో ఎల్లప్పుడూ మంచి ఆలోచనలతో ముందుకు సాగండి. మీ నమ్మకమే మీకు బలం. కన్యారాశి వారు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.